పాల్వంచ పట్టణ అధ్యక్షులు నూకల రంగారావు ఆధ్వర్యంలో పట్టణ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నాగా సీతారాములను సన్మానించి సత్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పార్టీ కోసం పనిచేసిన వారిని గుర్తించి కీలక బాధ్యతలు అప్పగించడం హర్షించదగ్గ విషయమని, ముప్పై సంవత్సరాల నుండి పార్టీ అభివృద్ధి కోసం చేస్తున్న నాగా సీతారాములకు పదవి రావడం ఆనందంగా ఉందని తెలిపారు. కష్టపడే వారికి పదవులు రావడం ఎంతో సంతోషకరమని చెప్పారు. అన్ని వేళలా కార్యకర్తలకు అందుబాటులో ఉంటూ వారి కష్టసుఖాలలో అండగా ఉండే నాగా సీతారాములు రాబోయే రోజుల్లో మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించాలన్నారు. టీపీసీసీ జనరల్ సెక్రటరీగా నాగా సీతారాములు నియామకం ద్వారా పార్టీ అభివృద్ధి కోసం కష్టపడ్డ వారిని అధిష్టానం ఎన్నడూ మర్చిపోదని మరోసారి రుజువు చేసినట్టయిందన్నారు రంగారావు.
నుంచి ఎన్నో ఏళ్లుగా కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలను నమ్మి కాంగ్రెస్ పార్టీ భావజాలంతో ఒక ఆదర్శంగా నిలిచిన పాల్వంచ టౌన్ అధ్యక్షులు సోదర సమానులు నూకల రంగారావు గారు, అలాగే ఐఎన్టీయూసీ అంటే జలీల్ గారు, జలీల్ గారు అంటేనే ఐఎన్టీయూసీ. నా చిన్నప్పటి నుంచి కూడా ఒక బ్రాండ్. ఇలాంటి వాళ్ళు ఉండబట్టే ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి ముఖ్య కారణం ఐఎన్టీయూసీ జలీల్ గారు లాంటి వాళ్ళు ఆ పార్టీని అట్లా అంటు పెట్టుకొని మాలాంటి వాళ్ళకి ఇన్స్పిరేషన్ గా నిలిచారు కాబట్టి ముఖ్యంగా వారికి నా పాదాభివందనాలు. ముఖ్యంగా వేదిక మీద ఉన్న పెద్దలు లెవెన్ జీరో ఫోర్ సీతారామరెడ్డి గారు అంటే ఇక ఆయన గారు కూడా నేను చిన్నప్పటి నుంచి కేటీపీఎస్ లో మంచి కాంగ్రెస్ పార్టీ భావజాలంతో ఉన్న వ్యక్తులు. ఇంకా కాలువ భాస్కర్ అన్న కూడా గత నలభై సంవత్సరాల నుంచి మా రేపల్లెవాడ వచ్చేది అప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి మా నాన్నగారితో మంచి సుపరిచితులు. అలాగే రామన్న, పెద్దలు ఆర్కే గారు, అన్న ఐఎన్టీయూసీ బాలన్న అన్న, అలాగే అశ్వారావుపేట ఎల్డీ ఎమ్మెల్సీగా పనిచేసి కాంగ్రెస్ పార్టీలో నమ్ముకున్నటువంటి బద్ది కిషోర్ అన్న, పెద్దలందరూ ముఖ్యంగా సోదరిమణులు వచ్చారు. నాకు అత్యంత ప్రియప్రాతమైన సోదరిమణులు. వాళ్ళు ఏంటంటే మన మగవాళ్ళ కన్నా కూడా ఎక్కువ కాంగ్రెస్ పార్టీ కార్యక్రమం అంటే ఎక్కడుంటే అక్కడ కనపడతారు. మీరు నాకు చాలా అంటే నా సొంత చెల్లెలు లాంటి వాళ్ళు మీరు. ఆ సీనియర్ నాయకులు సోమన్న మర్చిపోతే ఇంకేమన్నా ఉండదా సాయంత్రం నాకు సోమన్న, ఎందుకంటే చాలా మంది ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ పెద్దలకి నా నా నమస్కారాలు. అలాగే ఇక్కడ విచ్చేసిన అన్నదమ్ములందరికీ కూడా మీ అందరూ కూడా ఈ కార్యక్రమం తలపెట్టడానికి ఆ రంగారావు అన్న, విజయ్ దగ్గర దగ్గర ఒక నెల రోజుల నుంచి ఆలోచిస్తున్నారు. ఈ టైం కుదరక లేట్ అయినా ఏం కాదు, ఒక మెసేజ్ ఇవ్వాలా. కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఏ పరిస్థితుల్లో ఉన్నది, కాంగ్రెస్ పార్టీ ఎవరిని నమ్ముకొని ముందుకు పోతుందని మన అధిష్టానం గాని, మన ఖర్గే గారి దగ్గర నుంచి సోనియా గాంధీ గారి దగ్గర నుంచి రాహుల్ గాంధీ గారు, అలాగే మనకిప్పుడు ఇన్ఛార్జికి వచ్చిన మీనాక్షి నటరాజన్ గారు కూడా గాంధీజీ ఐడియాలజీని నమ్ముకొని ఆమె ఒక సింప్లిసిటీ, ఒకవేళ ఇక్కడికి వచ్చినా మనందరితో కలిసి తిరుగుతూ ఇక్కడ మనతో కలిసి తింటూ, అలాంటి మొన్న ఆదివాసీ కార్యక్రమాలు మూడు రోజులు మన ఇక్కడ కిన్నెరసానిలో జరిగిన రోజు కూడా సామాన్యులతో పడుకొని మనందరికి ఒక మంచి మెసేజ్ ఇచ్చిన నటరాజన్ గారు రావటం కూడా మనకి చాలా శుభ సందర్భం, శుభ సంతోషం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ నూట నలభై రెండు చరిత్ర నూట నలభై రెండు సంవత్సరాల చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీలో ఎంతో మంది ప్రధానమంత్రులు చేసింది, ఎంతో మంది ముఖ్యమంత్రులు చేసింది. ఇప్పుడు ప్రాంతీయ పార్టీలో ముఖ్యమంత్రులు చేసిన వాళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి పోయిన వాళ్ళే. ఈవెన్ పేర్లు చెప్పాల్సిన అవసరం లేదు, చంద్రబాబు నాయుడు గారు కానీ కేసీఆర్ గానీ కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళే. వాళ్ళ సొంత మన పేటెంట్ అన్నట్టు, కాంగ్రెస్ పార్టీ బిడ్డలు అన్నట్టే. అందుకనే కాంగ్రెస్ పార్టీని నమ్ముకున్న ఏ కార్యకర్తకి అన్యాయం జరగదు. ఫస్ట్ నుంచి కూడా ఈ కొత్తగూడెం నియోజకవర్గం అంటే కాంగ్రెస్ పార్టీకి పెట్టిన కోట, పుట్టినిల్లు లాంటిది. ఇలాంటి కొత్తగూడెం నియోజకవర్గంలో గత ఎన్నోసార్లు ఇక్కడ లోకల్ గా ఎమ్మెల్యే గెలిచిన వనమా వెంకటేశ్వరరావు గారు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి మన రెండు వేల పద్దెనిమిదిలో మనందర శ్రమతో మనందర కష్టార్జితంతో గెలిచిన తర్వాత ఆయన టీఆర్ఎస్ లోకి పోయారు. కానీ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ఇక్కడ గెలుచుకుంటే వస్తుంది. ముఖ్యంగా పాల్వంచ టౌన్ ప్రెసిడెంట్ గారికి వారు ఈ రోజు మనందరిని పిలిపించి ఇక్కడ కూర్చోబెట్టి, కొంచెం ఎండ ఉంది, ఇబ్బందిగా ఉన్నా ఎక్కువసేపు మాట్లాడదలుచుకోలేను. నేను చెప్పేది ఏంటంటే కాంగ్రెస్ పార్టీని నమ్ముకున్న కార్యకర్తల ప్రతి ఒక్కళ్ళకి న్యాయం చేయడానికి నేను ఎప్పుడైనా మీ వెంట ఉంటానని, అర్ధరాత్రి పిలిచినా మీ మీ అమ్మట వస్తానని, అలాగే కొన్ని అనివార్య కారణాల వల్ల కాంగ్రెస్ పార్టీ నుంచి పోయి ఆ భావజాలం ఉన్నోళ్ళు మళ్ళీ మనలో ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా మన సోదర సమానులే. వాళ్ళకు కూడా ఎలాంటి అవకాశాలు వచ్చినా మనందరం కలిసి కూడా వారికి ఇచ్చే అవకాశం వారికి కూడా ఇవ్వటానికి కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు సిద్ధంగానే ఉంది. ఇప్పుడు వేసే కమిటీలలో కూడా నేను కూడా మహబూబాబాద్ పార్లమెంటుకి ఇన్ఛార్జిగా వెళ్ళా. అందులో నాకు రెండు అసెంబ్లీలు ఇల్లందు పినపాక కూడా ఇచ్చారు. క్లియర్ గా మన అధిష్టానం ఎయిటీ పర్సెంట్ రెండు వేల పదిహేడు నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళకు కూడా కమిటీలలో అవకాశం ఇవ్వాలి, తర్వాత వచ్చిన వాళ్ళకు కూడా ట్వంటీ పర్సెంట్ ఇవ్వాలి. ప్రభుత్వం రావటానికి అందరి కృషి ఉంది కాబట్టి ఈ పది సంవత్సరాలు జెండా మోసి కండువా కప్పుకొని నానా కేసులు పెట్టుకొని బ్యానర్లు కట్టి మేము ఉన్నామని వచ్చే నాయకులకి దండలు వేసి దండాలు పెట్టిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. పెద్దలందరూ కూడా ఇప్పుడు వచ్చిన వాళ్ళు కూడా అదే చూస్తున్నారు. ఎందుకంటే ఒక పాత కాంగ్రెస్ కార్యకర్తకు ఇచ్చినప్పుడే పార్టీ విలువ ప్రతిష్ట పెరిగిద్దనేది ఇప్పుడు వచ్చిన పెద్దలు కూడా మన గౌరవించి మనకు ముందిచ్చిన తర్వాతనే తర్వాత మాకు ఏంటని వాళ్ళు చెప్పడం కూడా మనకు చాలా సంతోషకరమైన విషయం. ఇలాంటి పరిణామం ముందు ముందు కూడా ఈ కొత్తగూడెం నియోజకవర్గంలో మనం అందరం ఐక్యతగా, గ్రూపులు లేవు, కాంగ్రెస్ పార్టీ అంటే చేతి గుర్తు, కాంగ్రెస్ పార్టీ అంటే మనం అందరం ఒకటే కుటుంబం. ఇద్దరు అన్నదమ్ములు ఒక కుటుంబంలో ఉన్నప్పుడే కొన్ని చిన్న మనస్పర్ధలు వస్తాయి. అలాంటి ఇంత పెద్ద కుటుంబంలో చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నా మనం ఒక మంచి భావంతో, ఒక సద్భావంతో మనం అందరం కలిసి రాబోయే సార్వత్రిక ఎలక్షన్లలో, అలాగే కార్పొరేషన్ అయింది, కార్పొరేషన్ ఎలక్షన్లలో కూడా మనం అందరం కూడా ఏకతాటిపై ఉండి కాంగ్రెస్ పార్టీ బీఫామ్ ఇచ్చిన కార్యకర్తలను అందరినీ గెలిపించుకోవడంలో మీ అందరితో పాటు నేను కూడా కృషి చేస్తానని, వారి గెలుపులో మన పాత్ర అత్యధికంగా ఉండాలని ఇప్పటి నుంచే సంసిద్ధమయ్యి ఎవరెవరు మండలాల్లో గాని, పంచాయతీల్లో గాని, కార్పొరేషన్లో నించునే వ్యక్తుల్ని, అది పార్టీ ఆదేశానుసారమే జరిగింది కానీ ఎవరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. పార్టీ కొరకు కష్టపడ్డ ప్రతి కార్యకర్తకు కూడా న్యాయం జరగటంలో, న్యాయం చేయటంలో మా వంతు కృషి టౌన్ ప్రెసిడెంట్ గా నూకల రంగారావు గారు ఉన్నారు, ఇంకా పెద్దలందరూ కూడా ఉన్నారు. అందరూ కూర్చొని మాట్లాడి వారి నిర్ణయం మేరకే మనం చేద్దామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు కూడా పాల్వంచ టౌన్ చుట్టుపక్కల నుంచి వచ్చిన మీ అందరికి కూడా పేరు పేరున నా తరఫున, కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్, జై కాంగ్రెస్.